మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో బాలాపూర్ మరియు దావుద్ ఖాన్ గూడ ఆషాఢ మాసపు బోనాల ఉత్సవాలకు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు కిచ్చెన లక్ష్మారెడ్డి. అమ్మవారికి మహాఆరతి, కుంకుమ పుష్పార్చనలు నిర్వహించారు. శాఖలు సమర్పించి విశేష నివేదన చేశారు. రైతులు పాడి పంటలతో సమృద్ధిగా ఉండాలని అమ్మవారిని కోరినట్లు కేఎల్ఆర్ వెల్లడించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బోనాలను రాష్ట్ర పండుగగా గుర్తించి వైభవంగా నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కేఎల్ఆర్ అభిమానులు పాల్గొన్నారు.